karimnagar పట్టణంలోని నూతన డివిజన్ నాలుగు దుర్సెడులో శ్రీ విశ్వాంభరి పీఠం ఆధ్వర్యంలో గల శ్రీ మరకతలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా శాకాంబరి ఉత్సవాలు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేకువజామునే శ్రీ మరకతలింగానికి విశేష అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులు సమర్పించిన నూట ఎనిమిది రకాల పండ్లు, కూరగాయలు, పూలతో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పండ్లు, పూలు, కూరగాయలతో అమ్మవారికి అలంకరణ చేశారు. స్వామివారి అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయం ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ బాధ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు దేవరాజు, ప్రశాంత్ శర్మ, శ్రీనివాస్ శర్మ, విశాల్ శర్మ మరియు దేవాలయ చైర్మన్ నందాల తిరుపతి, మాజీ సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, నాయకులు సాయిని తిరుపతి గౌడ్, నర్సయ్య అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మరకతలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా శాకంబరి ఉత్సవం అత్యంత వైభవోపేతంగా చేయడం జరిగింది. అమ్మవారు మన దుర్షేడు డివిజన్ను మరియు karimnagar పట్టణ ప్రాంత ప్రజలందరినీ మన తెలంగాణ రాష్ట్ర మరియు ప్రపంచంలో అందరినీ కూడా సుఖశాంతులతో కాపాడాలి అని చెప్పి ఈ శాకంబరి ఉత్సవం అమ్మవారికి కూరగాయలు నూట ఎనిమిది కిలోల కూరగాయలు, పండ్లు, పువ్వులు, వివిధ ద్రవ్యాలతో రుద్రాభిషేకం చేయడం జరిగింది. మరియు స్వామివారికి అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందినారు. అందరికీ కూడా శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి అమ్మవారి మరియు మరకతలింగ రాజరాజేశ్వర స్వామి వారి కరుణ కృప అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర.